నమస్తే, welcome to public news. Rangers defence అకాడమీలో పండిత్ జవహర్ లాల్ నెహ్రూ జన్మదినం సందర్భంగా బాలల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. అనకాపల్లి జిల్లా సబ్బవరం హెడ్ క్వార్టర్స్ లో ఉన్న శ్రీ రేంజర్స్ జూనియర్ కాలేజీ మరియు డిఫెన్స్ అకాడమీలో శుక్రవారం అకాడమీ ప్రిన్సిపల్ పోతల సత్యనారాయణ జవహర్ లాల్ నెహ్రూ చిత్రపటంకి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన నెహ్రూ దేశానికి చేసిన సేవలను కొనియాడారు. కాగా విద్యార్థులు నెహ్రూ జీవిత ఘట్టాలను వివరించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్, విద్యార్థులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అండి, మరి మన మా సోదరుడు మిత్రుడు శ్రీనివాస్ గారి గురించి.
Children fondly called him Chacha Nehru. The concept of celebrating Children's Day first originated in a small town in Massachusetts in 1857. Children's Day celebration are done throughout the country. The main purpose behind Children's Day is to spread awareness about child rights, child care and child education in the country. On this day, schools and colleges organized various events for the students.
చదువుతున్నాను. ఈరోజు జవహర్లాల్ నెహ్రూ బర్త్డే అయిన చిల్డ్రన్స్ డే. ఈరోజు నవంబర్ 14th అయిన జవహర్లాల్ నెహ్రూ పుట్టినరోజుగా మనం జరుపుకుంటున్నాం. ఇది నవంబర్ 14న జవహర్లాల్ నెహ్రూ గారు బర్త్డే. ఈయన 1889లో నవంబర్ 14 తేదీన పుట్టారు. ఈయన జన్మదినాన్ని మనం చిల్డ్రన్స్ డేగా జరుపుకుంటున్నాము. తెలుగులో మరణించారు. ఈయన మరణాన్ని భారత ప్రభుత్వం అంతా ఈయన దినాన్ని జవహర్లాల్ నెహ్రూగా అతని బర్త్డేగా జరుపుకుంటారు.
One and all, my name is N. Chandni. I am studying first year in our Rangers Defense Academy. ఈరోజు మనందరం ఇక్కడ గ్యాదర్ అవడానికి కారణం ఏంటంటే, ఈరోజు మనం చిల్డ్రన్స్ డే అనేది జరుపుకుంటున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ చిల్డ్రన్స్ డే.
ఈరోజు మనం చిల్డ్రన్స్ డే జరుపుకుంటున్నామంటే దానికి కారణం ఏంటి? జవహర్లాల్ నెహ్రూ గారు. అతని గురించి మీ అందరికీ తెలుసు కదా. జవహర్లాల్ నెహ్రూ మన ఇండియాకి ఫస్ట్ ప్రైమ్ మినిస్టర్ లో జన్మించారు. అతనికి చిన్నప్పటి నుండి అతను రాయల్ ఫ్యామిలీ అనమాట. అతను రాయల్ ఫ్యామిలీ అయినా సరే సాధారణ మనిషి అనమాట. అతను ఎంతో కృషి చేస్తూ మన ఇండియాకి ఇండిపెండెన్స్ తీసుకొచ్చిన తర్వాత కూడా అతనికి పిల్లలన్నా గులాబీ పువ్వులన్నా సరే చాలా ఇష్టం. అతనికి గులాబీలు అంటే ఎంత ఇష్టం అంటే ప్రతిసారి ఎక్కడికి వెళ్ళినా సరే తన పాకెట్కి ఒక రోజుని పెట్టుకొని వెళ్ళేవారు. ఇంకా అతనికి చిల్డ్రన్స్ అంటే అమితమైన ప్రేమ. అది ఎలా అంటే అతను ఎక్కడికి వెళ్ళినా సరే, ఎక్కడికి వెళ్ళినా పిల్లల్ని ఎడ్యుకేషన్కి అతని జన్మదిన కారణంగా చిల్డ్రన్స్ డే జరుపుకుంటారు.
Everyone, my name is Kavya. I am studying RDA College. Respected principals, sir, respected teachers, and my dear friends. Today we are Children's Day talking about. 14th November celebrated as Children's Day. It is the birthday of Pandit. Children are called him Chacha Nehru. He believed that children are the future of our nature. Thank you to all. Again.
Monica, I am studying in Rangers Defense Academy first year. Celebrating Children's Day to talk about Chacha Nehru. Chacha Nehru full name is Pandit Jawaharlal Nehru. It was first Prime Minister of India.